సిద్ధం సభతో ఏ రకంగా మారుమోగిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు <laughs> చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు 2700 మంది ఆయన 175 అసెంబ్లీ స్థానాలు, అలాగే 25 పార్లమెంట్ స్థానాలు అందరినీ కూడా ఆయన రప్పించుకుని ఒక ప్రత్యేక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బూత్ లెవెల్లో ఏ రకంగా ఎన్నికల్లో పాల్గొవాలి, ఎలాంటివి చేయాలని ఆయన చిట్కాలు, సూచనలు, సలహాలు ఇస్తున్నారట. అసలు ఎన్నికల నోటిఫికేషనే లేదు, అప్పుడే మొత్తం సిద్ధమా అంటే ఆయన అన్ని సిద్ధానికి అన్నీ వస్తాయి ఇందులోని.
అంటే అసలు why not 175 slogan ఎప్పటి నుంచో ఇచ్చి ఒక 6 నెలల నుంచి దాంట్లోనే ఉన్నారు కదా.
అవును.
ఇంకా విపరీతం చెప్తాను, నేను చాలాసార్లు చెప్పా. 2019 ఎన్నికలు అయిపోయి ప్రమాణ స్వీకారానికి అంటే తనని ఎన్నుకోవడానికి లెజిస్లేచర్ పార్టీ సమావేశం జరిగిన హాల్లోనే మనం 2024 ఎన్నికల గురించి ఆలోచించాలని చెప్పాడు ఆయన.
అవును.
అంటే 2019 ప్రమాణ స్వీకారానికంటే. కాబట్టి జగన్ దృష్టి ఎప్పుడు అర్జునుడికి పక్షి కన్ను కనపడినట్టుగా ఆయనకి ఎప్పుడు అసెంబ్లీలో సీట్లు 175, అదే ఆ 175 సీట్లు అదే ఆయనకు కనిపిస్తుంది.
సీఎం స్థానమే కనిపిస్తుందా?
ఇకపోతే ఇప్పుడు 3 దశల్లో సభలు జరుగుతున్నట్టుగా ఉన్నాయి. ఒకటేమో సిద్ధం సభలు, అందులో మూడో నాలుగు అయిపోయి ఇంకా లాస్ట్ సభ ఒకటి ఉందని చెప్తున్నారు.
అవును.
రెండోది ముఖ్యమంత్రి వెళ్ళి ప్రచారం చేసేటటువంటి సభలు, అంటే వ్యక్తిగతంగా ఆయన ఒక్కొక్క వీలైన నియోజకవర్గాలను కవర్ చేయటం.
అవును.
మూడోది దానికి వెళ్ళే ముందు అన్ని ఎక్కడెక్కడ ఏమేం చేయాలో వీళ్ళందరినీ సిద్ధం చేయడానికి, అభ్యర్థులను కూడా చేయడానికి. అసలు టీడీపీ ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఆందోళన చెందుతున్నట్టు లేకపోతే అప్రమత్తం అవుతున్నది దేని మీద? క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో వైసీపీని ఎదుర్కోవటం అన్నది ఒక సవాల్గా ఉంటుంది. కాబట్టి బీజేపీ సహకారం కేంద్రం ఉంటే మనకు చాలా మంచిది అని ఎన్నికల సంఘం కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదా ఒక విధంగా ఇటీవలి సవరణల తర్వాత. అందువల్ల ఈ సమయంలో ఈ సమావేశం ముఖ్యమైనదనే చెప్పాలి. అక్కడ పైకి దిశానిర్దేశం లాంటి పదాలు వాడినా అది కాకుండా ఎలాంటి పద్ధతులు చేస్తారు, కింద వాళ్ళ టెక్నిక్స్ ఏంటి, వాళ్ళ సైన్యం ఏ విధంగా దాన్ని మోహరించి ఉంటారు, ఏ స్థాయిలో ఎవరు, అలాగే ఎవరు ఇన్ఛార్జీలు, ఇవన్నీ ఇట్లాంటి అంతర్గతమైన ఏర్పాట్ల గురించి కూడా అక్కడ చెప్పే అవకాశం చాలా ఉంది. ఇంకా మూడోది వనరులు కూడా కావాలి కదా, ఆర్థిక వనరులు, డబ్బు కావాలి, మజిల్ పవర్, మనీ పవర్, ఇవన్నీ కూడా ఎలా చేస్తారు.
అవును.
బహుశా ఇట్లాంటి వాటన్నిటిని స్థూలంగా అయినా అన్నీ బయటకు వచ్చినా రాకపోయినా దీనికి సంబంధించి బహుశా ఇంకా ఆయన ఇదే చివరి సమావేశం అంటున్నారు ఈ పద్ధతిలో. ఇంక ఇది అయిన తర్వాత క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఏ నియోజకవర్గంలో ఏ క్యాండిడేట్గా క్యాండిడేట్ చేసుకోవటము, లేకపోతే చిన్న చిన్న క్లస్టర్స్గా పెట్టడం తప్ప సామూహికమైన సభలకు ఈ రోజుల్లో పెద్దగా గతంలో ఉన్నంత ఉపయోగం లేదు అని కూడా అందరూ అనుకుంటున్నారు. మీడియాలు, సోషల్ మీడియాలు, లేకపోతే ముఖాముఖిలు ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి. అందుకని రాజకీయంగాను సంస్థాగతంగాను ముఖ్యమైనటువంటి సమావేశమే అవుతుంది. ఇంకొకటి ఒక జనరల్ పిక్చర్ కూడా క్యాడర్కు, లీడర్స్కి ఇవ్వాలి కదా. ఇప్పుడు కొంతమందిని మార్చారు, మార్చలేదు, అటు పోయారు, ఇటు పోయారు.
అవును.
అలాగే ప్రత్యర్థుల మీద అంటే తెలుగుదేశం జనసేన మీద దాడి ఎలా ఉండబోతుంది, ఏ అంశాల మీద ఫోకస్ చేయాలి, అండ్ ఫైనల్గా ఆ సమావేశానికి వెళ్ళే నాయకులందరూ చెప్తుంది ఏంటంటే ప్రజలకు ఎలా చేరువ కావాలో చెప్తారని. ఇంకా ఊరు ముందుకు వచ్చాక ఉరుకులు పెట్టారని చివరి దశలో అది అంతగా ఉండదు. కానీ బట్ జగన్ అయితే ఈ 6 నెలల నుంచి చెప్తూ వస్తున్నది అదే కదా, సర్వేలో వెనకబడిన వాళ్ళని కూడా తగ్గిస్తాను, అభ్యర్థులను తగ్గించడానికి కూడా అదొక క్రైటీరియాగా పెట్టుకున్నారు.
అవును
సో వీటన్నింటినీ కూడా కలగలిపినటువంటి ఒక ఉమ్మడి వ్యూహంగా, ఒక ముప్పేట దాడిగా, ఒక అంతర్గత బాహ్య సన్నాహంగా ఈ సమావేశం ఉండొచ్చు.
సరే, 175 నియోజకవర్గాల్లో ఇప్పటికొచ్చి అసలు అభ్యర్థులు ఎవరన్నది జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన పరిస్థితి లేదు. ఇన్ఛార్జీలు మాత్రమే చేశారు. ఆ ఫ్లెక్సీల్లో కూడా అవే కనిపిస్తున్నాయట. ఈ శాసనసభకి ఈసారి పోటీ చేసే వ్యక్తనో లేకపోతే ఇంకోటనో మా అభ్యర్థి అని ఎక్కడా ఉండట్లేదు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జ్ అని పేరుతోటే వస్తున్నదట. అసలు ఈ అంశం ఏంటి? ఇన్ఛార్జీలను కూడా మార్చే అవకాశం ఉంటుంది, వాళ్ళ ఇన్ఛార్జీలు మాత్రమే అని చెప్పి మన సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు.
అంటే ఇంత కసరత్తు జరిగిన తర్వాత పెద్ద తలకిందులయ్యే మార్పులు ఉండవు, కానీ చిన్న చితగా మార్పులు అక్కడక్కడ ఉంటాయి. మొన్న చంద్రబాబు నాయుడు కూడా వీళ్ళతో వీడియో కాన్ఫరెన్స్ జరిపినప్పుడు ఎవరైనా మరీ సమస్యలు వస్తే లేకపోతే ఇంకా బాగుంటారనుకుంటే మార్చడానికి వెనకాడమని కూడా ఒక మాట అన్నారు. ఏ పార్టీ లీడర్షిప్ అయినా చివరిదాకా అది అట్టు పెట్టుకుంటుంది కదా, ఇదే ఫైనల్ అని. ఇక మీరు అడిగిన ఫ్లెక్సీలు విషయానికి వస్తే వైఎస్ఆర్ పార్టీ ఈసారి కేవలం అది జగన్ సెంట్రిక్గా, జగనే కేంద్ర బిందువుగా, జగన్, జగన్ పథకాలు, జగన్ బొమ్మలు తప్ప ఈవెన్ పార్టీ సింబల్ కూడా చాలా చోట్ల లేదంట. ఆ మేజర్గా పెట్టిన ఫ్లెక్సీలు, ఆ కటౌట్లు వీటన్నిటిలో పార్టీ సింబల్ కంటే కూడా జగన్ అక్కడ ఎస్టాబ్లిష్ చేయటం, జగన్ చూసి ఓటేయటం అన్న దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అందువల్ల ఇన్ఛార్జీలు ఎవరు లేకపోతే రీఛార్జీలు ఎవరు, దానికి వాళ్ళు ఏం ప్రాధాన్యత ఇవ్వదలుచుకోలేదు.
ఓకే.
అది అలా తయారైంది. అది హైలీ పర్సనలైజ్డ్గా ఒక సింగిల్ ఇండివిజువల్ లీడర్గా అది మారింది. మీకు ఇటువైపుకి వస్తే ఇద్దరు కలిసి వెళ్తున్నారు కాబట్టి రేపు బీజేపీ కూడా వచ్చిందంటే అప్పుడు మోదీ కూడా ఉండొచ్చు, ముగ్గురు కూడా ఉండొచ్చు.
అవును
కానీ వీళ్ళైతే అలా కాకుండా కేవలం జగను, జగనన్న రావాలి, జగన్ కావాలి, జగన్ లేదా వీళ్ళేమో పోవాలి అంటుంటారు అనుకోండి. సో ఇదే సూత్రం ఇక్కడ అమలు చేస్తున్నట్టు కనిపిస్తుంది.
Sir, BJP అవును
formula Jagan formula, జగన్ కేంద్రిత, జగన్ సర్వస్వ ఎన్నికల ప్రచారం ఇది. జగన్ అంతా జగనుమయం అని, అంతా జగన్మాయ అని అంతే.
అంతా జగన్మాయ. సార్, బీజేపీ ఈ రోజు కన్నా ఒక క్లారిటీ ఇస్తుందా? చాలా మందిలో ఉన్న అంశం, ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారిది ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇప్పుడు వైజాగ్లో అయింది, తర్వాత ఏలూరులో కూడా ఉండిపోతున్నది. ఇంక ఇప్పటికీ కూడా క్లారిటీ ఇవ్వకపోతే ఏమనుకోవాలి? ఇచ్చే ఛాన్స్ ఉందా?
మీరెందుకు ఎక్కువ వరి అవుతారు వర్మ గారు? చంద్రబాబు నాయుడు గారికి అది ఇది లేదు, వాళ్ళిద్దరు అసలు ఆ విషయం మాట్లాడలేదు.
అలా కాదండి.
మీరు రేపటికి 24 గంటల్లో క్లారిటీ వస్తుందని అంటున్నారు, రాదు.
You take it from 24 గంటల్లో అంటే తాడేపల్లి గూడెం లోపలే కనుక తెలుగుదేశం జనసేనకు వాళ్ళు క్లారిటీ ఇచ్చేటైతే 28 వాళ్ళు సభ పెట్టుకొని 27 వాళ్ళు సభ పెట్టుకోరు. దీన్ని రాజకీయంగా ఏమంటారో, మామూలు జీవితంలో అయితే మనం శాడిజం ఇట్లాంటి పదాలు వాడుతుంటాం.
అవును.
రేపు సభ పెట్టుకొని పొత్తు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోతే కుదరదని చెప్పొచ్చు, కానీ మా అధిష్టానం చూసుకుంటుందని ఒకరు, అంత కుదరదని ఒకరు, ఇట్లా రకరకాలుగా చెప్తూ వాళ్ళు మ్యాక్సిమం పిండాలనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీని. సో రాజ్నాథ్ సింగ్ పైగా ఈ వ్యవహారాలు ఆయన చూడ్డా, I will tell you. Rajnath Singh బీజేపీలో పెద్ద మనిషిగా కాస్త అది వరకు అధ్యక్షుడు కదా, మోదీ పేరును కూడా ఆయనే ప్రతిపాదించాడు ప్రధానమంత్రి అభ్యర్థిగా.
అవును.
అందువల్ల రాజ్నాథ్ సింగ్ సాధారణ పరిభాష సూక్తులు లేకపోతే వాళ్ళ పాలన గురించి అతిశయాలు తప్ప ఆయనేదో దీని మీద క్లారిటీ ఇచ్చే అవకాశం ఉండదు. పైగా రేపు వాళ్ళు ఎలా మాట్లాడతారు tdp janasena, ఆ సభ ఏ మేరకు ఉంటుంది, దాని రెస్పాన్స్ ఇవన్నీ చూసుకోకుండా తను ముందుగా కమిట్ కావడానికి కూడా బీజేపీ ఏం సిద్ధపడదు. They will watch tomorrow's meeting, రేపటి మీ సమావేశాన్ని కూడా వాచ్ చేసిన తర్వాత వాళ్ళు కమిట్ అవుతారు. ఇంకొక మాట అండి, మనం చాలా విషయాలు మనకు పైకి చూస్తేనే అర్థమవుతుంటాయి. రేపటి సభకే కనుక క్లారిటీ వచ్చేట్టుంటే వాళ్ళు ఇద్దరే పెట్టుకునే వాళ్ళే కాదు అసలు.
ఓకే.
రేపటి 28వ తారీఖుకే క్లారిటీ వస్తుందన్న సూచనే కనుక తెలుగుదేశం పార్టీకి జనసేనకు కనీసంగా ఉండి ఉంటే రేపు వాళ్ళిద్దరే సభ పెట్టుకునేవాళ్ళు కాదు. కాబట్టి ఈరోజు టీడీపీ బీజేపీ వాళ్ళు పెట్టుకుంటారు, విశ్వగురు అవి ఇవి అభివృద్ధి ఇవన్నీ చెప్తారు, అంతటితో అతతంగా ముగుస్తుంది. కాకపోతే వీళ్ళు గోదావరి జిల్లాలో హడావుడి పడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా గోదావరిలోనే పెట్టారు.
అవును.
వాళ్ళకు కూడా కొద్ది గొప్ప బేసు సీట్లు ఇదివరకు వచ్చింది కూడా అక్కడే కదా. కానీ ఎన్ని చేస్తే ఏముందండి, గోదావరి జిల్లాలో ఉన్న 34 సీట్లలో గతసారి 28 సీట్లు వైసీపీకి వచ్చాయి. అలాగే కృష్ణా గుంటూరు ఆ జిల్లాల్లో ఉన్న 24 సీట్లలో 16 సీట్లు వీళ్ళకి వచ్చాయి.
ఓకే.
సో ఈ బెల్ట్లో ఇక్కడ దెబ్బ కొట్టడం అనేది ముఖ్యమైనదని ఒక లెక్కలో బీజేపీ తన స్టేక్స్ కూడా చెప్పడానికి అక్కడ ఈ సభ పెడుతున్నారు. వాళ్ళకు విశాఖపట్నం మీద కూడా ఆసక్తి ఉంది కదా.
అవును.
సో ఈ కారణాల వల్ల రాజ్నాథ్ సింగ్ను వాళ్ళు పిలుస్తున్నారు. సో తమ సొంత ఖర్చీఫు లేకపోతే తమ కాషాయ పతాకం కూడా చూపించడానికి సభ పెట్టారు. వాళ్ళు ఇంకా సమయం తీసుకోవచ్చు. నాకున్న కొంతమంది చెప్పిన ప్రకారం మార్చ్ ఫస్ట్ వీక్ మొదటి వారం వరకు వాళ్ళు దీన్ని సాగిస్తారు. ప్రధాని మోదీ కూడా నిన్న మన్ కీ బాత్లో మాట్లాడుతూ మార్చి 8, 9 తేదీల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అన్నారు. సో అప్పటి వరకు కూడా హడావుడి ఏం పడకపోవచ్చు. వాళ్ళు
సో ఇంకా మిగిలే ఉంది.
మిగిలి ఉందా లేదా అనే ప్రశ్న మిగిలి ఉంది, మిగిలి ఉందా లేదా అన్న ప్రశ్న మిగిలే ఉంది ఇంకా. యా,
సో బీజేపీ వచ్చినా రాకపోయినా వీళ్ళైతే సిద్ధం అయిపోయినట్టే కదా సార్ కొత్త పార్టీలు.
సభ పెట్టేశారు కదా, అంతే కదా.
అదే ఇంక సభ కూడా పెట్టేశారు అంటే.
యా, సిద్ధమా అన్న తర్వాత అంతర్గత యుద్ధం ఎక్కువైంది కొంచెం, అంతే. బయట యుద్ధం అలా ఉంచి ముందు అంతర్గత యుద్ధం అదే ఎక్కువ నడుస్తుంది. యా.
దాంట్లో చూడండి మీరు, జన సైనికులు వాళ్ళు అంతకుముందు కోప్పడిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు, తిట్టుకున్న వాళ్ళు, క్షమాపణలు చెప్పేవాళ్ళు, సర్దుకునే వాళ్లకు మళ్ళీ సర్ది చెప్పేవాళ్ళు, వీటన్నిటికీ కూడా pawankalyan ఆయన వ్యక్తిత్వము, ఆయన ఉదాత్తత, వీటి గురించి ఉదాహరణకు ఆయన సుధీర ఎవరు ఒకటి చేశాడు కదా ఒక కామెంట్.
అవును.
ఇలా ఇప్పుడు రాజకీయాల్లో ఒక వ్యక్తి యొక్క మంచితనం, ఒక వ్యక్తి యొక్క దానగుణం, ఒక వ్యక్తి యొక్క సర్దుబాటు, దీన్ని బట్టి చెప్తే కుదరదండి. వ్యూహం ఏంటి, ఫలితం ఏంటి, అందులో ఉన్నటువంటి శ్రేణులకు సంతృప్తి లేకపోతే విశ్వాసం పెరిగిందా లేదా, ఇవి కొలబద్దలు అవుతాయి. అలా గతంలో సాధించిన ఫలితాలు, భవిష్యత్తును గురించి ఇచ్చే ఆశ, ఇవన్నీ ప్రశ్నలుగా ఉన్నాయి జన సైనికుల ముందు. సేనాని బుర్రలో ఏముందో వేరే విషయం, కానీ సేనాని షణ్ముఖ వ్యూహం అనొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదో అనొచ్చు, బాహుబలి క్రీడ అనొచ్చు. కానీ కింద ఉన్న వాళ్ళు వాళ్ళు చూసేది, వాళ్ళు వినేది, వాళ్ళ దృష్టికి వచ్చేది, వాళ్ళ భావస్పందనలు వాళ్ళు వ్యక్తం చేస్తారు. వాళ్ళని తిట్టడం కూడా సరికాదు.
ఓకే.
నేను చెప్తుంది ఏంటంటే మీరు అర్థం చేసుకోలేదు, నాకు చాలా మహామేధస్సు ఉంది, మీరు అర్థం చేసుకోలేదని నేను చెప్పొచ్చు.
అవును.
కానీ నేను చెప్పింది వాళ్ళకి నచ్చితే వింటారు, లేకపోతే బాగాలేదు ఈయన ఎప్పుడు ఇలాగ మాట్లాడుతుంటారు అంటారు. అంతేగాని పదే పదే ఆయన చాలా గొప్పవాడు కాబట్టి మీరు మాట్లాడొద్దంటే వాడి జీవితం వాడితో మాట్లాడిస్తుంది.
అవును.
యా
సో ఈ అంశం ఎలా నడుస్తుంటే హరిరామ జోగయ్య గారు లెటర్ కూడా మీకు ఇచ్చాను.
యా
ఆయన డిమాండ్ చేస్తున్నారండి ఈసారి ఇంకా సూచనలు సలహాలు లేవు, డైరెక్ట్ అటాక్.
యా మరి ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఆయన పని ఇప్పుడు మనకు మహాభారతంలో కూడా
మీరు చెప్పండి సార్, నేను ఒక పాయింట్ చదివి వినిపిస్తాను మీకు ఇందులోని.
నేను చదివేదంతా.
ఓకే, అంటే ప్రేక్షకులకు కూడా తెలియాలి కదా.
యా
ఆయన అనేది ఏంటంటే ఈ రకమైన సమాధానం కోసం, ఈ రకమైన సమాధానం మీన్స్ ఆయనకి పవర్ షేరింగ్ కావాలి, ఒక ముఖ్యమైన పదవిని ఇవ్వాలి, బడుగు బలహీన వర్గాలకు ఆయన ఏమనుకుంటే అది చేసే విధంగా ఫ్రీడమ్ ఇవ్వాలన్నది ఈ పొత్తుల్లోని. ఒకవేళ జరగకపోతే ఈ రకమైన సమాధానం కోసం బడుగు బలహీన వర్గాల క్షేమం కోరే ప్రతినిధులతో ఒకనిగా ఎదురు చూడదలుచుకున్నాను. రేపు సభలో ఎదురు చూస్తారట, వాళ్ళతో పాటుగా ఈయన కూడా. ఇటువంటి సంతృప్తికరమైన సమాధానం దక్కిన వెంటనే సభకు హాజరైన బడుగు బలహీన వర్గాలైన జన సైనికుల హర్షధ్వానాలు నేను వినగలగాలి, నాకు నమ్మకం కలగాలి. లేనిచో బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగోరే pawankalyan గారికి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య వ్యక్తిత్వంగానే నేను తీసుకోదలుచుకున్నాను, వ్యక్తిగతంగానే తీసుకోదలుచుకున్నాను.
అవును.
29వ తారీఖున ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నాను, ప్రజానికానికి తెలియపరుస్తున్నా. ఆయన డిమాండ్ చేస్తున్నారు 29ని.
యా దీంట్లో ఇంకొక వాక్యం కూడా పెట్టాడు ఆయన, ఈ అంశానికి సముచితమైన, ఇక్కడ ఏమన్నాడు ఆయన,
ప్లీజ్ సార్.
తెలుగుదేశాన్ని కలుపుకొని రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తున్నటువంటి janasena అధిపతి pawankalyan గారి స్థానం కూటమిలో ఏమిటి, ఎక్కడ, ఏమిటి, ఎక్కడ అనే మీమాంసతో సతమతమవుతున్న వివిధ బడుగు బలహీన వర్గాల సంఘీయుల పరిస్థితిని గమనిస్తూ ఉంటే వారు కోరుకుంటున్న బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతోంది.
అవును. అవును, అది పక్కదారి పడుతున్నట్లుగా కనిపిస్తుంది.
పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతోంది.
అవును అవును
Note this point your honour. ఈ అంశానికి సముచితమైన సమాధానం కోసం, ఇది సెకండ్ ముఖ్యమైనది, సముచితమైన సమాధానం కోసం ఎన్నికలు అయ్యేంత వరకు ఆగడానికి వీల్లేదు.
అవును, ముఖ్యమైనది. అదే డిమాండ్ అది.
అదే అల్టిమేటం కూడా. అంటే ఎన్నికల్లో మీరు చూస్తారు కదా, నా వ్యూహాలు నాకున్నాయి అది ఇది అంటే మీ వ్యూహాలు పడినాయి, అవి ఎన్నికల్లో ఫలించి ఫలించక అప్పటి వరకు మేము ఆగం. ఇదిగో 29వ తారీఖు మేము చూస్తాం. కాబట్టి హరిరామ జోగయ్య ఈ లేఖ ద్వారా దీన్ని ఒక అల్టిమేటం అనాలి. నిజానికి ఇది లేఖ కాదు, ఒక అల్టిమేటం. ఈ అల్టిమేటం pawankalyan ఉద్దేశించినట్టు రాయబడినప్పటికీ చెప్పబడుతున్నప్పటికీ ఇది చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన అల్టిమేటం. అదేమిటంటే మీరు పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి అంటే కాదు, ఉప ముఖ్యమంత్రి పదవి కూడా మీరు ఇవ్వలేదు, ఆ పదవి ఇస్తామనే మాట కూడా మీ నోట రాలేదు. కాబట్టి అది ఇది కాకుండా కేవలం మిమ్మల్ని మటుకే చేయటం కోసం అనేది వస్తే కనుక ఇదేదో పక్కదోవ పడుతున్నట్టుగా ఉంది.
అవును.
మీరు ఎన్నికలు అయిన తర్వాత చూస్తారు, నేనేం చేస్తాను, నా మీద నమ్మకం ఉంచండి, ఇట్లాంటి మాటలు మనం వింటుంటాం. అలా నమ్మకం ఉంచే పరిస్థితి లేదు మాకు. ఇప్పటికిప్పుడు ఏదో ఒకటి మాకు రేపు తాడేపల్లిగూడెం సభలో మీరు pawankalyan ఉప ముఖ్యమంత్రి అవుతాడో లేదో మీరు చెప్పండి.
ఏదో తేల్చేయండి.
లేదు pawankalyan ఈ పాలక మిశ్రమ ప్రభుత్వం అంటున్నారు కాబట్టి మిశ్రమ ప్రభుత్వ సమన్వయ కమిటీకి చైర్మన్గా ఉంటాడో లేదో చెప్పండి. ఇద్దరు చైర్మన్లు కో చైర్మన్గా ఉంటాడో లేదో చెప్పండి. కాబట్టి స్థానం ఏమిటి ఎక్కడ అంటే వేగ్ టర్మ్స్లో అస్పష్ట పరిభాషలో pawankalyan గురించి janasena గురించి మీకు చెప్తే మేము మొయ్యడానికి సిద్ధంగా లేము. ఇంకోటి కూడా వాడారు కదా, అగ్రవర్ణ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దెబ్బతీయాల్సిన అవసరం ఉంది, అవన్నీ కూడా చెప్తూ.
అవును.
కాబట్టి మీరు రేపటి సభలో కనుక అంటే లోకేష్ ఇంతకుముందు అన్నాడనే విమర్శ ఉంది కదా, దాటేశాడు మా పార్టీ, మీ పొలిట్ బ్యూరోలో చర్చించుకుంటారో తండ్రి కొడుకులు చర్చించుకుంటారో మాకు అనవసరం.
అవును.
రేపు తాడేపల్లిగూడెం సభలో pawankalyan మా ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడనో లేకపోతే కొంతకాలం ముఖ్యమంత్రిగా ఉంటాడో, అది కూడా ఉంది సూచన, సగం కాలం ముఖ్యమంత్రిగా ఉంటాడనో మీరు నిర్దిష్టంగా విస్పష్టంగా మీరు అక్కడ చెప్తే చెప్పినట్టు. రేపు మీరు చెప్పకపోతే మటుకు మేము కార్యాచరణ 29 అంటే నెక్స్ట్ డే 29 అంటే సభలో చూస్తామండి.
అవును, 29 నెక్స్ట్ డే.
సింపుల్గా చెప్పాలంటే సభలో మీరు అనౌన్స్ చేయాలి, పవన్కి ఏం పదవిస్తారో, ఎన్ని జనసేనకు ఎంత స్థానం కల్పిస్తారో. అది లేకపోతే మాకు న్యాయం జరుగుతుందని మేము నమ్మం, చాలా రోజులుగా మేము మోసపోతున్నాం. అది జరగకపోతే 29వ తారీఖు మేము అక్కడే టెంట్ వేస్తాం.
హ్మ్.
టెంట్ వేసి ధర్నా చేస్తాము, నిరవధిక నిరాహార దీక్ష చేస్తాము, ఏదో ఒకటి చేస్తాం. ఆ దిశగా వెళ్ళటానికి 29వ తారీఖు నా ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నామని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ ప్రజానీకానికి తెలియజేయడం ద్వారా ప్రజల్లో భాగమైన పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు pawankalyan లేఖ చంద్రబాబుకు తెలియజేస్తారా లేదా?
<chuckles> హ్మ్.
pawankalyan కాదు janasena నాయకుల విషయం తెలియజేస్తారా లేదా?
ఖచ్చితంగా ఆయన నోటీసులకు వెళ్తుందిలేండి.
తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు మరి స్పందిస్తారా లేదా? కాదు, స్పందించకుండా ఇంత కీలకమైన నాయకుడి నుంచి వచ్చిన కీలకమైన లేఖను పక్కన పెట్టేస్తే, విస్మరిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఇట్లాంటివన్నీ ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
సో pawankalyan కూడా నిర్ణయం తీసుకోవాలి ఇక్కడ. రెండు నిర్ణయాలు.
అవును.
చంద్రబాబు నాయుడు ఏమో రేపు సభలో చెప్పాలో లేదో నిర్ణయం తీసుకోవాలి. pawankalyan ఏమో ఇంత అల్టిమేటం ఇచ్చిన తర్వాత ఇంకా హరిరామ జోగయ్య గారికి ఒక సమాధానం ఇవ్వాలా వద్దా, లేదా ఆయన ఇలాగే ఆయనకు ఒక స్థానం కల్పిస్తూ ఆయన మాట వింటున్నాననే భావన కొనసాగిస్తారా, లేక నేను సేనాని, నేను నిర్ణయం తీసుకొని వెళ్తాను, ఈ లేఖలు వీటన్నిటిని బట్టి నడవలేను అని ఒక స్పష్టం చేస్తారా? రేపు సభలో ఇద్దరికీ ఇది ఒక పరీక్ష.
హ్మ్. సరే, బయట అంశాల్లో లేకపోతే బయట సామాజిక వర్గాలకి అది పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చేమో కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఈ లెటర్ల వల్ల ఏవైనా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుందా?
ఏమంటే ఇప్పుడు మనము ఒక విషయాన్ని లేకపోతే ఒక నాయకుడిని, ఒక వర్గాన్ని మనకు అనుకూలంగా, సోపానంగా లేకపోతే సానుకూలంగా ఉపయోగించుకున్నప్పుడు బహిరంగంగా, అధికారికంగా, ఆ తర్వాత వాళ్ళ నుంచి వచ్చినటువంటి విమర్శలు, సూచనలు, వ్యాఖ్యలు, అభ్యంతరాలు కూడా గౌరవించాలి కదండి.
హ్మ్.
మీరు వారాహి యాత్ర మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళని ఉద్దేశించి లేఖ రాస్తారు, అక్కడికి పంపిస్తారు ముద్రగడ పద్మనాభం దగ్గరికి.
హ్మ్.
ఈయనతో ఏమో ముద్రగడ దగ్గరికి అటు ఆయన శ్రీనివాస్ వెళ్ళిన రోజే ఈయన ఇక్కడ సన్మానం చేశారు పిఠాపురంలోనే ఇక్కడ ఈయనకు.
హ్మ్.
మరి ఇవన్నీ చేసిన వాళ్ళు హఠాత్తుగా మీ లేఖలు మేము చూడము, మీ పోస్ట్ బాక్స్ మేము తీయము అంటే అదేమన్నా న్యాయంగా ప్రజాస్వామికంగా ఉంటుందా? అందుకే నేను అంటున్నాను, రేపు ఒక సమాధానం, a reply or response is due from Pawan Kalyan plus this people. వీళ్ళ నుంచి వాళ్ళకు ఒక సమాధానం కానీ సంస్పందన కానీ అందవలసిన అగత్యం ఉంది.
అంటే ఇచ్చే టైం ఇదా? ఇది సందర్భమా?
మీరు ఏమన్నా చెప్పండి, అది ఇగ్నోర్ చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు మీతో నేను కూర్చున్న తర్వాత మీ ప్రశ్నలకు నేను ఏదో ఒక జవాబు చెప్పాలి, లేకపోతే ఆ విషయం నేను మాట్లాడదలుచుకోలేదనైనా చెప్పాలి, లేకపోతే మీ ప్రశ్న కుదరదనైనా చెప్పాలి.
హ్మ్. ఓకే.
కానీ మీ అది అప్లై అప్లై నో రిప్లై అని మీరు ఏం ఉత్తరాలు రాస్తూ మీడియాకు పంపుతూ ఉండండి. ఒకప్పుడేమో వాటిని ఆధారంగా చేసుకొని మీ ప్రచారం నడిపి ప్రచారంలో ఉపయోగించుకొని, ఇప్పుడు అసలు అవి మాకు పట్టనే పట్టవు, నాకు ఏం వినిపించట్లేదు, ఏం కనిపించట్లేదు అంటే కుదరదు కదండి, డెమోక్రసీ కాబట్టి. ఇంకొకటి, మీరు ఎంత కాదన్నా వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న, వీళ్ళు ప్రతిధ్వనిస్తున్నటువంటి వర్గాల ప్రాతిపదిక మీదనే మీ రాజకీయం నిర్మించబడింది.
హ్మ్.
ప్రధాన భాగం మొత్తం కాకపోయినా మీకు సగం సినిమా భాగం అయితే సగం సామాజిక పునాదే కదండి. మరి దీన్ని ఎలా ఇగ్నోర్, దీన్ని ఎలా విస్మరిస్తారు? నా ఉద్దేశంలో అసలు దీని మీద ఈ శశభిషలు పడడం కంటే గౌరవప్రదంగా ఏదో ఒక రెస్పాన్స్ ఇవ్వచ్చు, 100 రకాలుగా రిప్లైలు ఇవ్వచ్చు. ముందు గౌరవంగా ఉన్నాము, మీరు చెప్పేది వింటున్నాము అనేది మాట చెప్పాలి కదా.
అంటే ఈయన ఇప్పుడు
రేపు ఎందుకు చెప్పకూడదండి? ఒక ప్రశ్న నేను అడుగుతాను. ఇద్దరు ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ సిపిఐ పొత్తు పెట్టుకున్నాయి, వాళ్ళకి ఏదో ఒక సీటు ఇస్తాము, ఆ తర్వాత అసెంబ్లీ సీటు, ఆ తర్వాత తెలంగాణ సంగతి చెప్తున్నా, ఆ తర్వాత 2 కౌన్సిల్, కొన్ని కార్పొరేషన్ పదవులు అన్నారు, ఒకటో రెండో ఇచ్చినట్టున్నారు ఇప్పటికీ. సో ఇవి జరుగుతాయి కదండి. ఇవి లేకుండా అసలు పార్టీల మధ్య చర్చలు సర్దుబాట్లు ఏముంటాయండి? ఇంకా అన్నీ నా మీద భరోసా ఉంచండి, నా మీద భరోసా ఉంచండి అంటే ఎలా అది
అంటే అదే రివీల్ చేస్తే ప్రాబ్లం అనేమో ఏమన్నా ఆలోచించవచ్చేమో కదా నేతలు. ఈ రకంగా చెప్తే కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చపోవచ్చు. ఆహా, దీనికోసమేనా, ఇంతేనా, జనసేనకు 3 మినిస్టర్లు ఇస్తారా, 4 మినిస్టర్లు ఇస్తారా?
ఏమని ఒత్తిడి? ఇప్పుడు పాయింట్ ఒకటేనండి. బీజేపీ దగ్గర ఎలాగూ సాగిలు పడుతున్నారు ముగ్గురు, అక్కడ ఒత్తిడి చాలేరు, వాళ్ళు దయాదాక్షిణ్యాలతో లేకపోతే వాళ్ళ ఏమనాలి కరుణతో కుదిరితే కుదురుతుంది, లేకపోతే లేదని. మళ్ళీ తెలుగుదేశం దగ్గర కూడా అదే అయితే ఎట్లా అనేది వీళ్ళ పాయింట్. ఇప్పుడు తెలుగుదేశం రావడానికి కీలక పాత్రధారి క్యాటలిస్ట్ pawankalyan అని భావిస్తున్నప్పుడు janasena లేకపోతే తెలుగుదేశం రాదు అనే అభిప్రాయం అందరిలో దట్టంగా ఉన్నప్పుడు అటువంటప్పుడు కూడా అడగడానికి, ఒక మాట చెప్పడానికి ఎందుకు సందేహిస్తున్నారు?
సరే ఓకే.
ఉప ముఖ్యమంత్రి అనడానికి అభ్యంతరం నాకు ఒక్క మాట మీరు లాజికల్గా చెప్పండి. ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఉంటుంది అని చెప్పడానికి
అంటే అసలు ఉప ముఖ్యమంత్రి ఈయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదో తెలియకుండా.
ఆయన చేస్తున్నాడో లేదో janasena, మీరు pawankalyan కాకపోతే ఇంకొక ఆయన చేయమనండి, ఏముంది? గతసారి ఆ సమస్య కూడా వచ్చింది, ఒకరే ఎమ్మెల్యే అయినప్పుడు ఇట్లాంటి సమస్యలు కూడా వస్తుంటాయి.
అవును.
పార్టీలు ఎస్టాబ్లిష్డ్ పార్టీస్ అయితే కనుక ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా కాకపోయినా పార్టీల నాయకులు వాళ్ళ గౌరవం వాళ్ళకు ఉంటుంది. చిన్న పార్టీలో ఏమవుతుందంటే లెజిస్లేచర్ వింగ్ బలం పెరిగిపోయి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఒకటి వస్తుంటుంది. ఇప్పుడు మీకు అదే కదా, బాల్ ఠాకరే ఉన్నంతకాలం ఇబ్బంది లేదు, ఉద్ధవ్ ఠాకరే వచ్చేసరికి ఇబ్బంది వచ్చింది. లెజిస్లేచర్ వింగ్ బలమైపోయి షిండే ఆయన డామినేట్ చేశాడు, ఈయన పడిపోయాడు.
అవును.
సో రాపాక వరప్రసాద్ దూరం కావడంలో ఈ భాగం లేదని మీరు అనుకోకండి. ఆయన అవకాశవాదము, పార్టీ ఫిరాయింపు దీంతో పాటు. అందువల్ల pawankalyan ఒకవేళ తను ఉప ముఖ్యమంత్రి పదవి తనకు తక్కువ అనుకుంటే ఇంకొక ఆయనకు చెప్పండి, వర్మ ఉంటాడు లేదా.
ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది అని ఎవరో ఇప్పుడు హరిరామ జోగయ్య గారు డిమాండ్ చేసినంత మాత్రాన వాళ్ళు ఏవో లెక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందా?
అంటే అసలు మిశ్రమ ప్రభుత్వం అంటే అర్థం ఏంటి? మిశ్రమ ప్రభుత్వం భాగస్వామ్యం ఏ విధంగా ఉంటుంది? అన్ని మిశ్రమ ప్రభుత్వాలండి. నేను చెప్పే కదా చాలాసార్లు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సిపిఐ బలపరుస్తుంది, ఎమ్మెల్యేలు లేరు కానీ ఈవెన్ సిపిఎం కూడా బలపరుస్తున్నట్టు లెక్క అనుకోండి. ప్రతిసారి ప్రభుత్వాల్లో ఉంటారు ఉండరు.
అవును.
కాబట్టి ప్రభుత్వాల్లో ఉండాలి అని వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు. అధికారంలో భాగస్వామ్యం అని మీరు చాలాసార్లు అన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఉదాహరణకు నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వంలో ఉంది, మళ్ళీ యునైటెడ్ ఫ్రంట్లో బీజేపీలో కూడా ఉంది, లేని రోజులు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ విషయం చెప్పడానికి ఇబ్బంది ఏముంది మీకు? అంటే రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇక్కడ నేనేదో తర్కం కోసం చెప్పట్లా, మీరు ఛాలెంజింగ్గా తీసుకొని దీన్ని మీరు చేస్తున్నప్పుడు ఈ ప్రశ్నలు వస్తున్నాయి. అలా కాకుండా సాధారణమైన పొత్తులు అనుకోండి, ఆ ప్రశ్న ఏమి వచ్చేది కాదు.
అంటే కాదు సార్, ఇక్కడ కొన్ని విషయాలు ఆలు లేదు సూలు లేదు ఏదో పేరు పెట్టాలన్నట్టుగా అసలు ఎన్ని గెలుస్తారో తెలియదు, ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందో అవుతో తెలియదు, వీళ్ళ టెన్షన్లో వీళ్ళుండి ఎవరిని నిర్ణయించాలో తెలియదు, ఎక్కడి నుంచి ఏ అసమ్మతి వస్తున్నదో తెలియదు, అవతల ప్రత్యర్థి చూస్తే అతి బలంగా ఉన్న వ్యక్తి.
అవును, అవునండి. ఇప్పుడు అది కాదండి, భవిష్యత్తు గురించి చేయబోయే ఒక ప్రకటన వీటి మీద ఏం ప్రభావం చూపించదు కదా.
ఇది ఎలా చెప్పేస్తారండి, వీళ్ళకి మినిస్టర్ ఇస్తానండి, వీళ్ళకి మినిస్టర్ ఇవ్వనని? అరే ఎన్ని సీట్లు
చూపిస్తే సానుకూలంగా చూపిస్తుంది. janasena వాళ్ళు మాకు కూడా చోటు వస్తుంది, మా వాళ్ళు కూడా మంత్రులు అవుతారు అనే ఉత్సాహంతో 2 ఓట్లు ఎక్కువ వేయడానికే దోహదం చేస్తుంది. కానీ అదేమి నెగిటివ్ కాదు.
అంటే సార్ 2014లో అసలు బీజేపీ గెలిచిన స్థానాలు ఎన్ని, వాళ్ళకే మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు. janasena పార్టీకి ఆబ్వియస్లీ ఇస్తారు కదా వీళ్ళు నెగ్గి వస్తే ఖచ్చితంగా, ఇంక అందులో డౌటే ఉంది. ఎవ్వరు అనే ఆలోచన ఎందుకంటాను,
ఇస్తారనే మాట ఎందుకు చెప్పడానికి ఇబ్బంది ఏముంది?
ఖచ్చితంగా ఇస్తారు కదా సార్.
ఇస్తే ఎందుకు చెప్పడం, దాటవేయడం ఎందుకు?
అలా రివీల్ చేస్తే మాకు 2 ఇస్తాం 3 ఇస్తాం అన్నట్టే అది నెగిటివ్ అవదా?
2 3 వద్దు, మంత్రివర్గంలో ఉంటారు, మంత్రివర్గంలో ఉంటారు. అలాగే వీలైతే pawankalyan, నేను ఒక మాట మీకు చెప్పాను, నేను నిజంగా చాలా వాస్తవికంగా చెప్పాను. pawankalyan గారు ఒప్పుకుంటే మాకు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉంటే మాకు అంతకంటే కావాల్సింది ఏముందని అనొచ్చు కదా నేను అనదలుచుకుంటే. అందుకని ఇటు నుంచి చూస్తే ఒక విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు అంతెందుకండి మీరు ఇన్ని అడుగుతున్నారు, బీహార్లో తేజస్వి యాదవ్ను ఉప ముఖ్యమంత్రిని చేయలేదా? ఉదాహరణకు ఉప ముఖ్యమంత్రిని చేశారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా ప్రభుత్వంలో బీసీలకు 5 ఉప ముఖ్యమంత్రులు నేను బీసీ ఎస్సీలకు ఇచ్చానని చెప్తున్నప్పుడు మీరు సోషల్గా సామాజిక పొందిగా సమీకరణం కోసం మేము కూడా జనసేనను కలుపుకొని పోతాము, వాళ్ళకు కూడా తగిన గౌరవం, తగిన స్థానం, పదవులు. ఇక్కడ మిగతా వాళ్ళకి ఏం చెప్తున్నారండి మీరు? అంతెందుకు తెలుగుదేశంలోనో జనసేనలోనో ఇంకో వైసీపీలోనో ఎవరైనా అసంతృప్తి చెంది మాకు సీట్ రాలేదు ఇదంటే అధికారంలోకి వచ్చాక మీకు తగిన స్థానం కల్పిస్తామని చెప్తున్నారా లేదా?
అవును
మరి అదే మాట జనసేనానికి చెప్పడానికి ఇబ్బంది ఏముంది? నేను ఇందులో ఉన్న డిఫికల్టీ గురించి మనం ఒకసారి చర్చించాం వర్మ గారు.
అవును అవును.
pawankalyan మంత్రిగా చేరరు, చేరడానికి ఆయన ఉన్న స్టార్ స్టేటస్ అంగీకరించదు, స్టార్గా ఆయనకున్న వ్యాపకాలు కూడా ఒప్పుకోవు.
అదే ఆయన మంత్రివర్గంలోకి వెళ్ళే పరిస్థితి.
pawankalyan చేరకుండా ఇంకొక వరుణ్ కళ్యాణ్ చేరితే వచ్చే సమస్యలు ఏముంటాయో తెలీదు. సో ఈ అంశాల రీత్యా pawankalyan కూడా ఆ సమస్య దాటవేయడమే సుఖప్రదం, కన్వీనియంట్ అని భావిస్తుండొచ్చు.
అవును.
ఇప్పటికిప్పుడు తేల్చాల్సినంత అర్జెన్సీ ఏం లేదని. ఇంకొకటి, ఆ స్థాయి సెలబ్రిటీకి హీరో స్టార్డమ్ ఉన్న ఆయనకు ఒక మంత్రి ఏదో ఒకటి సహకార శాఖ మంత్రో లేకపోతే ఇంకొకటో అయితే దానివల్ల వచ్చేదేమి ఉండదు, ఆయన తీసుకోడు.
ఆయన తీసుకునే పరిస్థితులు ఏంటంటే ఇంకా ఏముండదు.
pawankalyan తీసుకోకుండా వేరే వాళ్ళు తీసుకోవడానికి ఒప్పుకుంటారా? ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ ఇక్కడ ఉత్పన్నమవుతాయి. అందుకని దాన్ని దాటేస్తున్నారు. దాన్ని దాటేస్తున్నారని తెలుసు కాబట్టి, అనుభవజ్ఞుడు కాబట్టి జోగయ్య గారు దాన్ని నొక్కుతున్నారు. కానీ ఇది జోగయ్య గారు అంటే వృద్ధుడు అనుకోవచ్చు, కానీ ఆయన వెనకున్న వాళ్ళు, ఆ తరగతిలో ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు కదా.
అంటే జోగి గారు ప్రభావం చూపిస్తుందండి, ఆయన పెద్దగా పరిగణలోకి తీసుకోరా?
మీరు ఈ ప్రశ్న పదే పదే వేస్తున్నారు, ఏమీ లేకపోతే ఎందుకు ఆయన పెట్టుకున్నారు, ఎందుకు ఆయనతో సన్మానాలు చేయించుకున్నారు?
ఎవరు పెట్టుకున్నారు?
పవన్ కళ్యాణే అదే పెద్ద అవును సార్, ఆ పెద్ద మనిషి అడుగుతున్నాడు.
ఆయన ఒక పెద్ద మనిషిగా పెట్టుకున్నారు సార్. రాజకీయ పరంగా ఆయన ఏం రాజకీయ సలహాదారుడు కాదు కదా జనసేనకి.
ఇప్పుడు ఏ పెద్ద మనిషి అయితే మంగళగిరిలో జనసేన కార్యాలయంలో లేఖ రాసి మీరు సన్మానం చేసి మీరు నిలబడి మరీ ఆయన చదువుతుంటే మొత్తం చదివే వరకు విన్నారో, ఆ రోజు ఆయన 10వ 12 పాయింట్లు చెప్పాడు. అప్పుడు ఓపికగా విన్నారు కదా బహిరంగంగా లైవ్ టెలికాస్ట్లో. ఇప్పుడు ఆయన లెటర్స్ ఏమో లైవ్ టెలికాస్ట్లో వస్తున్నాయి, pawankalyan స్పందనేమో లైవ్ టెలికాస్ట్లో రావట్లేదు.
సో
నేను ఫలానా విధంగా ఉండాలని చెప్పట్లేదు.
అవును
మీరు ఒక సీక్వెన్స్ అండి, కథ ఇలా మొదలైతే అలా జరగాలి. గగనపు వీధి తరలి వెళ్ళిపోయిన నీటి బొట్టు కోసం అన్నట్టుగా మీ దగ్గర నుంచి ఒకటి వచ్చింది, దానికి అక్కడ సీక్వెన్స్ మీకు చూపించాలి కదా.
అవును
అది మళ్ళీ మీరు అక్కడికి వచ్చి అత్తగారి పేరు నేమ్ ప్లేట్ చూడాలి కదా. మీరు నేమ్ ప్లేట్ ఏమో హరిరామ జోగయ్య ప్లేట్ చూపిస్తారు ఒకప్పుడు. ఇప్పుడు ఆయన లేఖలు రాస్తుంటే అసలు ఎందుకు చూడాలి అవసరం?
సార్. ఇంకో మరొక విషయం,
మీరు చెప్పండి, మరి మీరు ప్రశ్న వేస్తున్నారు కదా, నాకు జవాబు చెప్పండిగా.
అంటే ఆయన చెప్పడానికి ఇప్పుడు ఆయన రాజకీయ సలహాదారు కాదు సార్.
స్పందన అంటున్నా కాదండి, స్పందన వర్మ గారు taking note of a letter.
ఓకే, గతంలో ఆయన సూచనలు సలహాలు మంచిగా చేస్తే
ఇప్పుడు ఆయన లేఖ వచ్చింది, మాకు గౌరవం ఉంది, వాటికి తగిన సమయంలో మేము స్పందిస్తామని చెప్పండి. స్పందించాక కూడా నాకు ఈ స్పందన చాలలేదని జోగయ్య గారు ఇంకా కోపం దాల్చి కార్యాచరణకి వెళ్తే అప్పుడు జనం వాళ్ళది ఆయన తీసి చూసుకుంటారు. అంతేకాని మౌనమే నీ భాష ఓ మూగ మనసు అని ఉంటే మటుకు మాకు అవసరమైనప్పుడేమో మీకు బూస్ట్ ఇస్తాము, మాకు అవసరం లేనప్పుడేమో వేస్ట్ అంటామంటే అది కుదరదు. అది డెమోక్రసీ కదా ఇది.
సార్, తాడేపల్లిగూడెం సభ సాక్షిగా 19 మంది అనౌన్స్ చేసే అవకాశం ఉంటుందో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో? ఇంకా టైం తీసుకుంటారు అంటే మీ వాళ్ళు ఎవరైనా చెప్పడం కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ముఖ్య నేతలు ఏమైనా మాట్లాడడం
నా దగ్గరే ఆధారం లేదు, pawankalyan ఏం చెప్పలేదు, లేదు అదేం లేదు, janasena ఏం చెప్పలేదు, అక్కడ చెప్పకపోవచ్చు కూడా. ఎందుకంటే తెలుగుదేశం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇప్పటికే ప్రకటించేశారు కాబట్టి కేవలం పవన్ janasena ఒక్కటే అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పలేకపోవచ్చు, చెప్పకపోవచ్చు.
వాళ్ళు క్లియర్ అయిపోయింది. తాడే మన చంద్రబాబు.
పైగా ఇవన్నీ కామన్ సెన్స్తో కూడా మనకు అర్థమవుతాయి. అంతమందిని సమీకరించి అక్కడ పేర్లు ప్రకటిస్తే నచ్చని వాళ్ళు అక్కడికక్కడే రచ్చ చేసే ఒక అవకాశం కూడా ఉంటుంది.
అవును అవును కరెక్ట్.
కాబట్టి సాధారణంగా రాజకీయ పక్షాలు అలాంటి చోట అటువంటి పనులు చేయవు.
అవును
అలాంటి పనులు చేయాలంటే మీడియా ముందో లేకపోతే గదిలోనో, ఇంకా కావాలంటే ఊరికే సింపుల్గా ఒక ప్రకటన పంపించి ఊరుకోవటమో చేస్తాయి.
సార్ చంద్రబాబు నాయుడు.
నేను అనుకుంటున్నా, this my యా చెప్పండి.
అవును టీడీపీ ప్రధాన కార్యాలయానికి క్యూ కడుతున్న అసమ్మతులట చంద్రబాబు నాయుడు గారు.
అవును,
తప్పదా?
పొద్దున్నే ఎవరో వీడియో కూడా చూసే ఒక ఆమె వాళ్ళ ఆయన చాలా ఏదో ఎండ్రినో ఏదో తాగి ఇదిగా ఉన్నాడు, చాలా ఇబ్బందిగా ఉన్నాడు, దయచేసి బతికించండి మా ఆయనని ఆమె అభ్యర్థి భార్య ఎవరో చెప్తున్నారు. నిజంగా తీవ్రమైనవి చాలా వచ్చాయి. పెట్రోల్ డబ్బాలు అవి అక్కడే ఉన్నాయి.
అవును, పెట్రోల్ బంకులు.
సో కొద్ది రోజుల పాటు ఈ పెట్రోల్ డబ్బాలు, ఎండిన డబ్బాలు ఇస్తే అది అన్నీ దూరంగా పెట్టుకోవడం ఒకటి చాలా అవసరం. రెండోది ఆ పార్టీలు వీటిని సర్దుబాటు చేయటం. సోషల్ మీడియా ఉంది కాబట్టి బయటకు వచ్చేస్తాయి వెంట వెంటనే. ఇవి శాంతి ప్రాణాల కంటే ఏ పదవి ముఖ్యం కాదని వీళ్ళందరూ కూడా గుర్తించాల్సి ఉంటుంది.
అవును.
10 మందికి చెప్తారు నాయకులు. వచ్చి సమస్య ఎక్కడ వస్తుందంటే అండి, అందరినీ ఎంటర్టైన్ చేస్తారు, అందరినీ పిలిపిస్తారు.
ఎస్.
వీళ్ళకి తెలుసు ఒకరికే టికెట్ ఇస్తారు, మనకు కూడా తెలుసు కదా. ఇప్పుడు చాలామంది ఉద్యోగం కావాలంటే అది ఇది అంటుంటారు, వాడు ఇవ్వగలమో లేదో తెలుసు, ఆ భాషలో చెప్తాం వాళ్ళకి తగినట్టుగా.
అవును.
చాలా ఉన్నారు చూడాలి అట్లా. వీళ్ళు అలా కాదు, రాజకీయ మద్దతు కోసం ఆ సమయంలో సపోర్ట్ కోసం మ్యాక్సిమం ప్రతివాడికి బూస్ట్ ఇచ్చి ఊపిస్తారు. తర్వాత ఒకడికే టికెట్ ఇస్తారు, ఇబ్బంది అయిపోతుంది. సమస్యగానే ఉంది అది కొంచెం.